బెజవాడ రాజకీయాల్లో మరో సంచలనం ఏంటంటే విజయవాడ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నాని ఆయన వచ్చే నెలలో పదవికి రాజీనామా చేస్తానని చెప్పి ప్రకటించటం. ఇక పదవికి రాజీనామా చేసినా చేయకపోయినా ఉన్న టైం చాలా తక్కువ కాబట్టి అదొక పెద్ద విషయమే కాదు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో వర్గపోరు ఆయన రాజీనామా వరకు వెళ్ళినటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీలో కంటే కేశినేని నాని కుటుంబంలో ఉన్నటువంటి గ్రూప్ తగాదాలు, వర్గ తగాదాలు, అన్నదమ్ముల తగాదా చివరికి ఎక్కడ దాకా వచ్చినటువంటి పరిస్థితి. తిరువూరులో జరిగినటువంటి వివాదంలో కేశినేని నాని పాత్ర ఉందని చెప్పి కేశినేని నాని వెనక్కి తగ్గమని, పార్టీ కార్యక్రమాల్లో ఎంతవరకు పాల్గొనాలో అంతవరకు పాల్గొనాలని, ఎంపీ టికెట్ విషయంలో కూడా మీకు ఇచ్చేటువంటి అవకాశం లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రతినిధి బృందాన్ని కొనకళ్ళ నారాయణ, నెట్టెం రఘురాం లాంటి కొంతమంది పెద్దల్ని పంపించి ఆయనకి తెలియజేసినటువంటి పరిస్థితి. ఆయన వెంటనే దానికి సంబంధించి ఒక ట్వీట్ చేశారు. వారు చెప్పిన ప్రకారం నేను తిరువూరులో కానీ లేకపోతే విజయవాడ పార్లమెంట్లో కానీ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో జోక్యం చేసుకోను, ఆ ప్రకారమే వెళ్తానని చెప్పి ప్రకటించినటువంటి పరిస్థితి. ఇది జరిగిన వెంటనే ఆయన మూడోసారి నేను ఎంపీగా పోటీ చేస్తాను, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నా గెలుస్తాను, నేను ఎవరితో పోటీ చేయాలి ఏంటనేది ఇంకా నిర్ణయించుకోలేదు, నిర్ణయించుకున్న తర్వాత మీకు చెప్తానని చెప్పి ప్రకటిస్తున్నటువంటి వైనం. అంటే ఆల్మోస్ట్ ఆయన తెలుగుదేశం పార్టీ కూడా రాజీనామా చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా, వేరే పార్టీతో పోటీ చేస్తారా? ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి విజయవాడ పార్లమెంట్కి కావాల్సినటువంటి అభ్యర్థి బహుశా ఈ రూపంలో దొరికినట్టుంది. వాళ్ళ బలమైనటువంటి పార్లమెంట్ అభ్యర్థి లేరు విజయవాడలో. ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేశినేని నాని బహుశా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీలో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తారేమో చూడాల్సినటువంటి పరిస్థితి. గతంలో కూడా ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల కంటే ఎక్కువగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో క్లోజ్గా ఉన్నటువంటి వైనం. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆయన పోకడ వైఎస్ఆర్సీపీలోకి ఆయన వెళ్ళటం అనేది లాంఛనమే అని మనం అనుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.